Praise the lord. సర్వాధికారి, సర్వజ్ఞుడు, సర్వయుగములలో సజీవుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామంలో మీకు పునరుత్థానపు బలము, శక్తి, శుభము ఎల్లవేళలా కలుగునుగాక. ఈ దినపు యేసయ్య జీవపు మాట సంఖ్యాకాండం 9వ అధ్యాయం 16వ వాక్య భాగం. మేఘము మందిరమును కమ్మెను. యేసయ్య మందిరమును ప్రేమించుచు ఆయన మందిరములో నాటబడిన వారై ఆయన మందిరములో వర్ధిల్లుచు ఆయన మందిరములోని సమృద్ధిని అనుభవిస్తూ ఆయన మందిరములోని మేలుల చేత తృప్తిని అనుభవిస్తూ పరలోకపు గవినిలో ఉంటూ పరమునకు సిద్ధపడుచున్న పరలోకపుర వారసులారా, దేవుని మందిరం ఎడల మక్కువ గలవారమై ఉండవలెను. కృతజ్ఞతాస్థుతులతో ఆయన మందిరమునకు చేరవలెను. పరిశుద్ధ అలంకృతులై దేవుని మందిరములో కనబడవలెను. భయముతో వణుకుతో సిద్ధపడి పరిశుద్ధపరిచి ఆశీర్వదించిన పునరుత్థాన దినమున ఆయన మందిరములో ఆయన ఎదుట కనబడవలెను. ఆయన స్వరము వినుటకు, ఆయన ముఖమును దర్శించుటకు, ఆయనను ఆరాధించుటకు, ఆయనతో ఎక్కువ సమయము గడుపుటకు ఇష్టపడెదము. మేఘము మందిరమును కమ్మెను. మన మనస్సు ఆయన మందిరము, మన దేహము ఆయన దేవాలయము, మన హృదయము ఆయన నివాస స్థలము కదా. మనమే ఆయన మందిరముగా ఉన్నాము గనుక ఈ మందిరము మేఘముతో కమ్మి ఉండినట్లుగా, ఆవరించి ఉండినట్లుగా మనము కూడా మేఘము అనుభవాలతో నింపబడిన వారమై, ఆవరించబడిన వారమై ఈ ఆత్మీయ యాత్రలో కొనసాగెదము. మేఘము ఏ అనుభవములను సూచించుచున్నవి? పగటివేళ మేఘస్తంభమును, రాత్రివేళ అగ్నిస్తంభమును ఆయనే అయి ఉండి వారికి ముందుగా నడిచెను. మేఘము ఇశ్రాయేలీయులను నడిపించినది కదా. మనము కూడా దేవుని నడిపింపునకు, ఆత్మ నడిపింపుకు, వాక్యపు నడిపింపుకు, దైవ సేవకుని నడిపింపుకు ఎల్లప్పుడూ లోబడి నడిపించే వారముగా కనబడాలి. వేగము గల మేఘమును ఆయన వాహనముగా చేసుకొని ఉన్నాడు. ప్రతి ఆత్మీయుడు ఆత్మ సంబంధమైన ప్రతి విషయములలో వేగము గలవారై ఉండవలెను. మారు మనసు పొందుటలో, బాప్తిస్మము పొందుటలో, ఆత్మాభిషేకము పొందుటలో, ప్రార్థించే విషయములో, పరిచర్య చేసే విషయములో, మందిరానికి వచ్చే విషయములో, దేవుని కొరకు ఏ కార్యమైనా చేసే విషయములో, ఇలా ఆత్మ సంబంధమైన ప్రతి కార్యములలో వేగము గలవారమై ఉండవలెను. మేఘము దీవెనకరమైన వర్షముతో నిండి ఉన్నది. నిర్జలమైన మేఘముల వలె మనము కనపడకూడదు సుమి. అవును ప్రియులారా, మనమందరము ఆయన వలన దీవించబడిన వారమై అనేకులకు దీవెనకరముగా ఉంటూ దీవెనలతో తృప్తి పొందెదము.
మేఘము ధూమముతో ఉన్నట్లుగా ప్రార్థన ఆత్మతో నింపబడిన వారమై విసుకక నిత్యము పట్టుదలతో ఏకమనసుతో ఎడతెగక ఉపవాసముండి అన్ని వేళలా క్రమమైన ప్రార్థనా జీవితము కలిగి ఉండెదము. మహిమ మేఘములో కనబడి ఆయన మాటలాడినట్లుగా మనము కూడా ఆత్మ వలన మహిమ నుండి అధిక మహిమను పొందుకొనేదము. ఆయన మనలో నుండి మాటలాడే విధముగా మనము జీవించెదము. ఇట్లు మేఘము అనుభవములు మందిరమును కమ్మి ఉండును గాక. మేఘారూఢుడై ఆయన మధ్యాకాశములకు వచ్చినప్పుడు మనమందరము మేఘముల మీద ఆయన ఎదుర్కొనుటకు మేఘముల మీద కొని పోబడదుము. యుగయుగములు యేసుతో కూడా ఉందుము. ప్రార్థన. అత్యంత కృప కలిగిన నా ప్రియ పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధమైన పాదములకి కోట్లాది స్తోత్రములు చెల్లించుచున్నాం. మరొకసారి మీ పాద సన్నిధిలో ప్రభువా మనసారి మిమ్మల్ని స్తుతించడానికి మీరు ఇచ్చిన ధన్యత కొరకే స్తోత్రాలు. మా జీవాన్ని మీ కృపలో దాచుకున్నందుకు స్తోత్రాలు. మేఘము మందిరమును కమ్మినట్లుగా మేఘపు అనుభవాలతో మా జీవితం నడిపించబడినట్లుగా సహాయము చేయమని కోరుతున్నాం. ఎల్లప్పుడూ మీ నడిపింపులోనే మేముంటూ మీ చేత దీవించబడిన వారమై ప్రార్థన అనుభవాలు కలిగి మహిమతో నింపబడినట్లుగా మేఘముల మీద మేఘారూఢుడై మీరు వచ్చినప్పుడు మిమ్మల్ని ఎదుర్కొనుటకు అత్యధికమైన కృపని మా అందరికీ దయచేయమని, మేఘము మహిమతో నింపబడినట్లుగా మేమందరము కూడా మందిరములో తండ్రి మీ మేఘము కమ్మినట్లుగా మా జీవితంలో కూడా ఇలాంటి అనుభవాలన్నీ కమ్మి ఉండునట్లుగా మీరు కృప దయచేయమని యేసు నామములో అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి, ఆమేన్. నిశ్చయముగా మీకును మీ కుటుంబ సభ్యులందరికీ మేఘము అనుభవాలు కమ్మి ఉండును గాక. God bless you.